సరే ఫ్రెండ్స్, ప్రీవియస్ సెషన్లో మనం రైతు ఉద్యమాల గురించి కొన్ని నేర్చుకున్నాం. అయితే ఈ పర్టికులర్ సెషన్లో మనం నేర్చుకోబోయేది ఏంటి అంటే జమీందారీ వ్యతిరేక ఉద్యమాలు. మనకు తెలుసు, బ్రిటిషర్స్ తీసుకొచ్చినటువంటి ఒక వినూత్న విధానం ఏమిటి అంటే శాశ్వత శిస్తు నిర్ణయ పద్ధతి. ఈ పద్ధతిలో పన్ను వసూలుకి వాళ్ళు జమీందారులు అనే మధ్యవర్తులను నియమించుకున్నారు. ఈ జమీందారులు ఆల్మోస్ట్ ఆల్ ఒక స్థానిక రాజులు, చిన్న రాజులు లాంటి వారు. తమ ప్రాంతంలో భూములపై మొత్తం ఓనర్షిప్ వాళ్ళదే. ఆ భూమి అంతటికి ఓనర్షిప్ జమీందారిదే. రైతు కేవలం వ్యవసాయం చేసుకోవాలి. వ్యవసాయం చేసుకుంటూ శిస్తు చెల్లిస్తున్నంతకాలం అతని భూమికి ఏం కాదు. కానీ శిస్తు చెల్లించకపోయినా, ఇతరత్రా ఏమైనా జమీందారుకు వ్యతిరేకమైన పనులు చేసినా అలవోకగా రైతును తొలగించే అధికారం జమీందారుకు ఉండేది. సో సింపుల్గా చెప్పాలంటే జమీందారులు అనే వాళ్ళు ఎవరు అంటే ఒక స్థానిక రాజులు లాంటి వారు. బ్రిటిషర్స్ పన్ను వసూలు కోసం నియమించుకున్నటువంటి మధ్యవర్తులు. వీళ్ళలో కొంతమంది చాలా ఎక్సెసెస్కి పాల్పడ్డారు, చాలా అతిక్రమణలు చేశారు, రైతుల్ని పీడించారు. ఇలాంటి వారికి వ్యతిరేకంగా రైతులు ఉద్యమించారు. వీటిని జమీందారీ వ్యతిరేక ఉద్యమాలు అని పిలుస్తాం. ఈ పర్టికులర్ సెషన్లో మనం ఈ జమీందారీ వ్యతిరేక ఉద్యమాలు నేర్చుకోబోతున్నాం. చాలా చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్, జాగ్రత్తగా నేర్చుకోండి. ఫస్ట్ మన ఏపీలో జమీందారులకు వ్యతిరేకంగా రైతులు ఎప్పుడు పోరాడారు అంటే బాగా గుర్తుపెట్టుకోండి, 1929 నుంచి 1939 మధ్యకాలంలో ఆంధ్రదేశంలో జమీందారీ వ్యతిరేక రైతు ఉద్యమాలు జరిగాయి. ప్రధానంగా ఈ టైం పీరియడ్లో జరిగాయి, 10 సంవత్సరాల కాలంలో. సో ఈ 29-30 కంటే ముందు జరగలేదా సార్ అంటే 1929 కంటే ముందే కొన్ని కొన్ని చిన్న చిన్న సంఘటనలు జరిగాయి. ప్రధానంగా ఏ టైం పీరియడ్లో జరిగాయి? ఆ 10 ఇయర్స్ పీరియడ్లో జరిగాయి. దానికంటే ముందు జరగలేదంటే జరిగాయి, చాలా స్వల్ప ఘర్షణలు జరిగాయి. సే ఫర్ ఎగ్జాంపుల్ కాళీపట్నం జమీందార్కి వ్యతిరేకంగా 1929కి ముందే కొంత ఘర్షణ అనేది సంభవించింది, గుర్తుపెట్టుకోండి. అట్లనే బొబ్బిలి సంస్థాన జమీందార్కి వ్యతిరేకంగా రైతులు పోరాడారు. ఎప్పుడు? బిఫోర్ 1929. 1929-39 మధ్య మాత్రం అసలైనటువంటి ఉద్యమాలు జరిగాయి.
దీనికంటే ముందు మీరు ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి, అన్ని ఎగ్జామ్స్లో అడుగుతున్నారు. ఆంధ్ర రాష్ట్రీయ జమీందారీ రైతాంగ సంఘం. జమీందారీ ప్రాంతాల్లో ఉన్నటువంటి రైతులందరికీ కలిపి ఏర్పాటు చేసినటువంటి ఒక శిఖరాగ్ర సంస్థ లాంటిది ఇది. ఆంధ్రదేశంలో బ్రిటిషర్స్ మనల్ని పరిపాలిస్తున్న కాలంలో జమీందారులు ఉన్నారు కదా, ఈ జమీందారుల దగ్గర పనిచేసేటువంటి రైతులందరికీ కలిపి ఒక సంస్థ ఏర్పడింది. దాన్ని ఆంధ్ర ప్రొవిన్షియల్ జమీందారీ అసోసియేషన్ అని పిలుస్తాం. ఆల్రెడీ కొంత చెప్పాను, డీటెయిల్ ఇన్ఫర్మేషన్ కొంత చెప్పాను, డీటెయిల్డ్ కాదు. ఎక్కడ ఏర్పడింది అనేది చాలా చాలా ఇంపార్టెంట్. జమీందారీ రైతుల తరఫున పోరాటానికి ఏర్పాటు కాబడ్డటువంటి సంస్థ ఎప్పుడు ఏర్పడింది జాగ్రత్త చూడండి. ఏలూరులో ఎప్పుడు ఏర్పడిందని చెప్పాం? 1929లో ఏర్పాటైంది అని చెప్పాం. ఏర్పాటు చేసినటువంటి వ్యక్తులు ఎవరు అంటే వేమవరపు రామదాసు పంతులు, ఎన్జి రంగా, మందేశ్వర శర్మ. వీళ్ళ ఆధ్వర్యంలో ఈ జమీందారీ రైతాంగ సంఘం అనేది ఏర్పాటైంది 1929లో ఏలూరులో. జాగ్రత్త గుర్తుపెట్టుకోండి. అయితే బాగా గుర్తుపెట్టుకోండి, ఫార్మేషన్ మీటింగ్ అనుకోండి, ఏర్పాటు చేయటానికి, సంస్థను ఏర్పాటు చేసుకోవటానికి జరుపుకున్నటువంటి సమావేశం ఎప్పుడు జరిగింది అంటే ఆగస్టు 1929లో జరిగింది ఇది. This is the formation meeting, మొదటి సమావేశమే, కానీ సంఘాన్ని ఏర్పాటు చేసుకోవటం కోసం ఏర్పాటు చేసుకున్నటువంటి సమావేశం 1929 ఆగస్టులో ఏర్పాటైంది. దీనికి అధ్యక్షత, ఈ సమావేశానికి అధ్యక్షత లేదా ఫార్మేషన్ మీటింగ్కి అధ్యక్షత వహించిన వారు ఎవరు? సో ఒరిస్సాకు చెందినటువంటి ప్రముఖ రైతు నాయకుడు బి విశ్వనాథ్ దాస్. అన్ని పుస్తకాల్లో తప్పు ఉంది, you please carefully watch this. Formation మీటింగ్కి అధ్యక్షత వహించింది ఇతను, రైట్? సరే, ఫార్మేషన్ అయిపోయిన తర్వాత పండుగ జరుపుకున్నాడు అనుకుందాం. పండుగ, ఒక పెద్ద సంస్థను ఏర్పాటు చేసుకున్నారు కాబట్టి సెలబ్రేట్ చేసుకోవాలి. దానికోసం జరుపుకున్నటువంటి మీటింగ్ ఎప్పుడంటే నవంబర్ 1929. రాష్ట్ర స్థాయిలో ఉన్నటువంటి రైతులందరినీ పిలిచి ఒక పండుగలాగా జరుపుకుంటూ ఏర్పాటు చేసుకున్నటువంటి సమావేశం. ఓకేనా? సో దీనికి అధ్యక్షత వహించింది ఎవరు? వి రామదాస్ పంతులు. ఓకేనా? సో సంఘం ఏర్పడిన వెంటనే రైతులను చైతన్యపరచడానికి జరిగిన ఒక సాధారణ మీటింగ్ ఇది. రాష్ట్ర స్థాయి మీటింగ్, బట్ సాధారణ మీటింగ్. సంస్థాగతమైనటువంటి మహాసభ కాదు. ఒక సంస్థ ఏర్పడిన తర్వాత ప్రతి సంవత్సరం క్రమం తప్పకుండా ఏం చేస్తుంది? మహాసభలు నిర్వహించుకుంటుంటుంది. యాన్యువల్ సెషన్స్ అంటాం, ఐఎన్సి లాగా. అలాంటి సెషన్ కాదు ఇది. ఏర్పాటు కాబడిన తర్వాత జరుపుకున్నటువంటి ఒక సాధారణ సభ, general meeting to celebrate the occasion. Formation అయింది కదా, దాన్ని సెలబ్రేట్ చేసుకోవడానికి ఏర్పాటు చేసుకున్నటువంటి సభ. అధ్యక్షత వహించింది V Ramadas Pantulu. This is the first annual session. ఇది అడిగి అడిగి అలసిపోతున్నటువంటి ఏరియా. ఎగ్జామ్స్లో పదే పదే అడుగుతున్నాడు. ఈ జమీందారీ ప్రొవిన్షియల్ అసోసియేషన్ అనేది ఫస్ట్ మీటింగ్ని నెల్లూరులోని వెంకటగిరిలో 1931లో జరుపుకుంది. ఎన్నోసార్లు అడిగాడు. This is the first annual session, official session. 1929 అక్టోబర్లో. దానికంటే ముందు ఒక గొప్ప ఈవెంట్ జరుగుతుంది ఫ్రెండ్స్. అసలు రైతు ఉద్యమాలకి మూల కారణమైనటువంటి సంఘం ఏది అంటే నెల్లూరు జిల్లా రైతు సంఘం. నెల్లూరు జిల్లాకు ఒక రైతు సంఘం ఏర్పడింది 1929లోనే. ఇది ఏర్పాటు తర్వాత ఇక మన రాష్ట్ర స్థాయి సమావేశం ఉంది కదా, బాడీ ఉంది కదా, జమీందారీ ప్రావిన్షియల్ అసోసియేషన్ ఏలూరులో ఏర్పడింది. అది యాక్టివ్ అవుతుంది. ఒక జిల్లా స్థాయి కమిటీ వలన రాష్ట్ర స్థాయి అసోసియేషన్ యాక్టివ్ అవుతుంది. సో నెల్లూరు జిల్లా రైతు సంఘం ఎప్పుడు ఏర్పడిందని అడగొచ్చు, 1929 అక్టోబర్లో. అది ఏర్పడ్డాక జరిగినటువంటి మొట్టమొదటి అఫీషియల్ సమావేశం ఇది. అంతకుముందు ఫార్మేషన్ మీటింగ్ అండి, తర్వాత సెలబ్రేషన్ మీటింగ్, ఇప్పుడు ఫస్ట్ యాన్యువల్ సెషన్, మొదటి అధికారిక సభ. ఎప్పుడు? సెప్టెంబర్ 1931 వెంకటగిరిలో నిర్వహించారు. వెంకటగిరి అంటే నెల్లూరులో ఉంది, తెలుసు అందరికీ. ఇక్కడ చేసినటువంటి ఆ సెషన్కి అధ్యక్షత వహించింది ఆచార్య ఎన్జి రంగా. ఇది కూడా అడుగుతున్నాడు. ఎన్జి రంగా గారు అధ్యక్షత వహించారు. ఇక్కడ ఏం అడిగారో చూడండి, ఇదిగోండి, ఇది వెరీ ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. మొత్తం జమీందారీ వ్యవస్థనే రద్దు చేయాలి అని చెప్పేసి తీర్మానించడం జరిగింది. జమీందార్ను బతిమాలుకోవటం కాదు, జమీందార్ చేసే దురాగతాలను అడ్డుకోమని ప్రభుత్వాన్ని అడగటం కాదు, మొత్తం అసలు జమీందార్ సిస్టమే వద్దు అని రెజల్యూషన్ పాస్ చేసినటువంటి సమావేశం ఏది అంటే వెంకటగిరి సమావేశం in 1931. This is the first annual session of Zamindari Provincial Association. Please remember this carefully. అధ్యక్షత వహించింది ఎన్జి రంగా. రైట్. సో ఈ మూడు సమావేశాలకు సంబంధించి నేను ఒక టేబుల్ ఇచ్చాను. ఆగస్టు 1929 ఏలూరులో మొదటి సమావేశం అన్నాం. ఇదేంటి? It's a formation meeting. సంస్థ ఏర్పడటం కోసం ఏర్పాటు చేసుకున్నటువంటి సభ. ఎవరు అధ్యక్షత వహించింది? విశ్వనాథ్ దాస్. నవంబర్ 1929 విజయవాడ సమావేశం అనేది ప్రొవిన్షియల్ కాన్ఫరెన్సే, రాష్ట్ర స్థాయి సదస్సే. కానీ ఏంటిది? సంఘం ఏర్పడిన తర్వాత జరుపుకున్నటువంటి ఒక సాధారణ సభ.
సో ఇది సంస్థాగతమైన మొదటి మహాసభ కాదు, కేవలం సదస్సు మాత్రమే. దీనికి అధ్యక్షత వి రామదాస్ పంతులు. But this is the first conference, okay, not formation meeting, but first conference held at Venkatagiri in September 1931. అధికారికంగా ఆంధ్ర రాష్ట్రీయ జమీందారీ రైతు సంఘం యొక్క మొదటి వార్షిక మహాసభ అది. అధ్యక్షత ఎన్జి రంగా. ఈ మూడు సమావేశాల మీద మిమ్మల్ని కన్ఫ్యూజ్ చేయాలనుకుంటే ఎగ్జామినర్ కన్ఫ్యూజ్ చేయొచ్చు ఈజీగా, తప్పులు పెడతారు, గుర్తుపెట్టుకోవాలి. ఇక రెండో మహాసభ కూడా జరుపుకోబడింది, బట్ 1933 ఇన్ సెప్టెంబర్. అధ్యక్షత వహించింది అగైన్ ఎన్జి రంగా గారు. ఫస్ట్ రెండు సమావేశాలకు అధ్యక్షత వహించింది ఎవరు కాన్ఫరెన్స్లకి?